ఫ్రెండ్స్, ఈ చిన్న పిల్లాడు బస్సులో నుండి కొండపైకి చూస్తూ ఉంటాడు. అండ్ అప్పుడే ఇతనికి కొండ మీద పెద్ద పాము కనిపిస్తుంది. ఇంకా ఈ పిల్లాడు వాళ్ళ అమ్మకి నేను కొండ మీద చాలా భయంకరమైన పాముని చూశాను అని చెప్తాడు. కానీ వీళ్ళమ్మ పిల్లాడి మాటలను అస్సలు పట్టించుకోదు. ఇంకా అప్పుడే డ్రైవర్ కన్ను ఆకాశం మీద పడుతుంది. అండ్ ఆకాశం మీద నుండి పెద్ద రాళ్ళు బస్సు మీద పడబోతాయి. ఇంకా వెంటనే డ్రైవర్ బస్ స్టీరింగ్ ని తిప్పేస్తాడు. దాంతో బస్ అడవి లోపలికి వెళ్లి ఒక పెద్ద చెట్టుకు వెళ్లి గుద్దుకుంటుంది. ఇంకా అందరూ బస్సులో నుండి కిందకు దిగుతారని వీళ్ళలో ఒకరికి పాము విషయం కనిపిస్తుంది. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటా వచ్చి అందరికీ విషయం గురించి చెప్తాడు. ఇంకా అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారని భయపడిపోతారు. అప్పుడే వెనకాల నుండి పాము ఒక వ్యక్తిని పట్టుకొని తీసుకొని వెళ్లిపోతుంది. అది చూసి బస్ డ్రైవర్ అందరినీ లోపలికి రమ్మని చెప్తాడు. ఇంకా అందరు పరిగెత్తుకుంటూ బస్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంకా వీళ్ళలో ఒక వ్యక్తి ఈ వ్యక్తిని పట్టుకుని నెట్టేసి మరి బస్ లోకి ఎక్కి గట్టిగా అరుస్తూ బస్ డోర్ ని క్లోజ్ చేసేస్తాడు. ఇంకా బస్ డోర్ క్లోజ్ అయిన వెంటనే పాము ఆ బస్ ని చుట్టుకొని గాల్లోకి ఎగరేస్తుంది. ఇంకా దాని వల్ల బస్ డ్రైవర్ వెళ్లి బస్ డోర్ బటన్ మీద పడగానే బస్ డోర్ ఓపెన్ అయ్యి ఆ పిల్లాడి వాళ్ళ అమ్మ బస్ లో నుండి కింద పడిపోబోతుంది. అండ్ అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి అమ్మాయిని పాము తినేస్తుంది.